నమస్తే, welcome to ninety nine T V special discussion with ambassador doctor Vinod గారు. ఇటీవల చోటు చేసుకుంటున్న, వేగంగా చోటు చేసుకుంటున్న అంతర్జాతీయ పరిణామాల మీద ఇన్డెప్త్ అనాలిసిస్ అందివ్వటానికి doctor Vinod, ambassador doctor Vinod మనతో లైవ్లో జాయిన్ అయ్యారు. నమస్తే అంబాసిడర్ వినోద్ గారు.
నమస్కారం వాసు గారు.
అంబాసిడర్ వినోద్ గారు, వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
రైట్. సో చాలా డెవలప్మెంట్స్ జరిగినాయి. ఎట్లే మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలంటే ముందర దావోస్ గురించి మాట్లాడుకోవాలి. దావోస్లో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కి జరిగిన పరాభవం, ఆయన డప్పు ఆయన కొట్టుకున్న తీరు, అలాగే ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఆయన emmanuel macron గట్టిగా ఇచ్చి పడేశాడు ట్రంప్కి. నువ్వేదో పెత్తనం చేస్తానంటే కుదరదు, నీ బ నీ బలం చేత బలహీనమైన చలిచీమలని ఇప్పుడు ఏకమవుతున్నాయి, నువ్వు బలవంతమైన సర్పమైనా సరే మేము మనం చంపేస్తామని నేరుగా సమాధానం సమాధానం ఇచ్చాడు. దావోస్ వేదికను చాలా అద్భుతంగా ఉపయోగించుకున్నాడు, చాలా స్టైలిష్గా వచ్చాడు. Forty eight years president and he became he was the centre of attraction in fact in Davos. ఆయనతో పాటు యూరోపియన్ యూనియన్ ప్రెసిడెంట్ కూడా, ఆవిడ కూడా చాలా బలంగా చెప్పారు, మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని చెప్పి ఇండియాని ప్రైస్ చేస్తూ అతిపెద్ద మార్కెట్లోకి మేము పెనట్రేట్ అవుతున్నాం, అవసరమైన మేరకు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో కావాల్సిన నిబంధనలు ఏమైనా ఉంటే అవన్నీ సవరించుకొని మరీ ఇరవై ఆరో తారీఖు ఎలాగో మనకి అతిథిగా వస్తున్నారు, ఇరవై ఏడో తారీఖు సమావేశం కాబోతున్నారు. చెప్పండి, trump ఎక్కడ ఫెయిల్ అయ్యాడు? ఏడాది పాలన తర్వాత ఇన్ని ఫెయిల్యూర్స్ని మూటగట్టుకుని ప్రపంచంలో ప్రపంచానికే విలన్లాగా ఆయన మేనిఫెస్ట్ అయిన తీరుని మీరు ఎలా చూస్తారు?
ముందుగా వాసు గారు, మీకు తర్వాత మన ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరన్న ఒక ఫస్ట్ ఒక వర్డ్ని బట్టి ఎక్కడ ఫెయిల్ అయ్యారని అంటే, ఇప్పుడు నేను మీరు అన్న మాటకు వెంటనే ఎక్కడ సక్సెస్ ఏమైనా కనిపిస్తుందని ఆలోచనకు వచ్చేసింది, కానీ ఎక్కడ ఏం మైండ్కి రావట్లేదు. సో is failure everywhere, అంటే is master of failures అనేది ఇప్పుడు ఒక్కోసారి ఎలా ఉంటుంది అని అంటే, మొన్న నిన్న దావోస్ రాకముందే చూశారు కదా, ఈవెన్ ఏరోప్లేన్ కూడా మొరాయించి పెట్టుకుంది, మళ్ళీ వెనకకు పోయి మళ్ళీ రిపేర్స్ అంటే అది ఎలా ఉంటుంది అని అంటే ఆయన మనస్తత్వానికి, ఆయన మాటకు, ఆయన పద్ధతికి. So is the king of failures అని చెప్పక తప్పదు. ఎందుకంటే అమెరికాలో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇంటర్నేషనల్గా ఇన్నిన్ని అవకతవకలు కలిగిస్తున్నా కానీ ఇంటర్నల్గా డొమెస్టిక్గా మనం చూసినట్లయితే ఏ ప్రెసిడెంట్కు, అమెరికన్ ప్రెసిడెంట్కు ఇప్పటిదాకా ఇటువంటి ఏమంటారు యాంటీ ప్రెసిడెంట్ డిమానిస్ట్రేషన్స్, అన్పాపులారిటీ ప్రతిదీ ఏ ఏ యాంగిల్లో చూసినా trump is అంటే రికార్డ్ బ్రేకింగ్ అండి. సో ఈ ఇది ఎందుకు చేస్తున్నాడు అనేది ఒక్కోసారి మనం ఆలోచించుకోవాల్సి వచ్చినప్పుడు అయితే ఇక ఆయన trump is Trump, ఆయన క్యారెక్టర్ అలా అనిపిస్తుంది. ఒక్క మాటలో మనం ఒకసారి చూస్తే trump capital hill మీద దాడి చేపించినప్పుడు almost is waging war against the state.
దాని తర్వాత యాక్చువల్గా is convicted, is a convict, అంటే ఆల్మోస్ట్ క్రిమినల్గా కన్విక్ట్ చేసి కూడా కోర్టు సరి అయిన జడ్జ్మెంట్ ఇవ్వలేకపోయింది. ఎందుకంటే బై the time judgement వచ్చే లోపుగానే ఈయన already elected president, so immunity కిందికి వచ్చేసింది. కానీ అది అమెరికన్ సిస్టము డిఫెక్టా లేకపోతే ఈ బోత్ పార్టీస్, ఎందుకంటే డెమోక్రాట్స్ అధికారంలో ఉన్నప్పుడు నాలుగేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు anti national activity war on state అని డిక్లేర్ చేసి కూడా వాళ్ళు జ్యుడిషియల్ సిస్టమ్ అయినా పరిపాలకులైనా దాన్ని నిర్ణయించి అసలు ట్రంప్ను యాక్చువల్గా ఏమంటారు అని అంటే ఎలక్షన్స్లో నిలబడే అర్హత కోల్పోయినట్టు చేసే అవకాశం ఉన్న కూడా వాళ్ళు వదిలిపెట్టుకున్నారు. సరే, అది వాళ్ళ సిస్టమ్ మనకు
మైట్ బి అంటే వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఏమన్నా ఉందేమో సార్. ఆట ఆ రోజు పవర్లో ఉన్న డెమోక్రట్స్కి ప్రతిపక్షంలో ఉన్న ఈయనకి మధ్య ఏదో అండర్స్టాండింగ్ ఉండి ఉంటుంది.
క్వైట్ పాసిబుల్. ఎందుకంటే ఇప్పుడు మనం కొంతవరకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఎప్స్టీన్ ఫైల్స్ కనుక చూసినట్టయితే దాంట్లో ఎన్నో రహస్యాలు ఉన్నాయి బోత్ పార్టీస్. ఇప్పుడు క్లింటన్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి, ఈవెన్ బిల్ గేట్స్ కాంచి మొదలు పెడితే ఎవ్రీబడి, అకాడమిషియన్స్, ప్రొఫెసర్స్, సైంటిస్టులు అంతా ఇన్వాల్వ్ అయిన బోత్ పార్టీస్ ఉన్నాయి. కాబట్టి కొన్ని కొన్నిసార్లు మీరు అన్న మాటకు కూడా కొంతవరకు ఆస్కారం కూడా ఉన్నది. ఇంటర్నల్ అండర్స్టాండింగ్ వల్ల కూడా కొంతవరకు ఇలా డిలే అయిందేమో అనే అనుమానాలు అయితే వస్తాయి, there is no doubt. So అటువంటి క్యారెక్టరు ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికాకి అయిన తర్వాత ఫ్రమ్ డే వన్ ఆన్వర్డ్స్ ఇది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ లెఫ్ట్ రైట్ సంతకాలు పెట్టి నేనేం చేసినా I'm the president of America, mightiest country in the world, might is right, మేము ఏం చేసినా నడుస్తుంది అనే పద్ధతులు పోయినప్పుడు ఒక చిన్న మాట మనం గుర్తు చేసుకుంటే, చిన్నప్పుడు మనం నేర్చుకున్నాం, అందరూ అంటారు కదా, పిల్లినైనా గదిలో పెట్టి కొడతా ఉంటే ఒక్కసారి దానికి కోపం వచ్చేసి ముఖం మీదకి వచ్చేసి మనల్ని అది కరిచేసి ఏదో చేస్తుందన్న పద్ధతిలో ఇది ఎక్సలెంట్గా మన బెల్జియన్ ప్రైమ్ మినిస్టర్ నిన్న ఒక అంటే స్టేట్మెంట్లో దావోస్లో మా తర్వాత పార్లమెంట్లో కూడా అక్కడ అన్న మాట ఏమైందని అంటే, happy vassal is fine but miserable slave is a different one. అంటే యూరోపియన్ యూనియన్, నాటో ఇవన్నీ మిజరబుల్ స్లేవ్ లెక్క తయారైపోయాము, హ్యాపీ వసాల్గా ఉన్నాం ఇంతకుముందు ఒప్పుకున్నాడు ఆయన. పోయి ఆయన మా చక్రవర్తిగా ఉంటే వసాల్స్ పోయి కానుకలు చెల్లించుకున్నట్టు అందరూ చేసేసారు ప్రెసిడెంట్గా స్వేరిన్ కాగానే. బట్ ఈ రోజు మాత్రం మిజరబుల్ స్లేవ్గా తయారైపోయినాం కాబట్టి it is high time మనం ప్రతిఘటించక తప్పదు. మీరు అన్నట్టు కదా, ఏది చీమలన్నీ కూడా తయారైపోయి ఇప్పుడు ఎట్లే మైటీ పవర్ అయిన ఎలిఫెంట్
సుమతి సుమతి శతకారుడు చెప్తాడు కదా సార్, బలవంతమైన సర్పము చలిచీమల చేతి చిక్క చావ చేతి చిక్కి చావదే సుమతి అని.
సహోదర సుమతి కరెక్ట్, అదే అంటున్నాను.
అది
ఆ స్టేజ్కి ఎవరు తెచ్చుకున్నారు అని అంటే ఇప్పుడు ట్రంప్ ఒకటి, there is difference ఇప్పటికే. ఎందుకంటే మన కాలిఫోర్నియా గవర్నర్ వచ్చి అదే ఎకనామిక్ ఫోరంలో దావోస్లో క్లియర్గా అన్నాడు కదా, Europeans you should have spine, develop spine and punch on Trump అని ఓపెన్గా అన్నాడు. ఎందుకనంటే అది అవసరం. ఎంతకాలం మీరు బెండ్ అయి ఉంటారు, you should Stand strong and then punch Trump అనేది మొదలుపెట్ట అక్కడ అక్కడ అమెరికన్స్ కూడా అంటే చాలా వరకు ఇప్పుడు మన చూసిన thirty seven percent approval rate ఆయనకు. అంటే అంత ఇది వచ్చేసినప్పుడు ఆయన మార్నింగ్ ఏం మాట్లాడుతున్నాడు, ఈవినింగ్ ఏమంటున్నాడు అంటే ఇప్పుడు మనం కనుక కొద్దిగా డిస్కస్ చేసుకున్నాం.
మధ్యలో మధ్యాహ్నం కూడా ఉంది సార్, అది కూడా మా అక్కడ కూడా మారుతుంది, ఈవినింగ్ దాకా కూడా ఆగడు.
You are hundred percent right, you are hundred percent right. మనం ఒకప్పుడు అనుకుంటే పొద్దున్న మాట్లాడింది సాయంత్రం ఏముంటుందో అనుకున్నా, కానీ ఇప్పుడైతే మీరు అనేది కదా, ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే ముఖం తిప్పగానే మాట మారుతుంది అనేది ఉండేది. ఇప్పుడు అదే పరిస్థితిలో ఎప్పుడు ఏమంటాడో తర్వాత ఇంకేమంటాడో అనేది ఇప్పుడు మనం చూసినట్టయితే తెలుస్తుంది.
అలాగే సార్, నిన్న గనక మనం చూస్తే ఫ్రాన్స్ ప్రెసిడెంట్ emmanuel macron ఆయన ఒక